గంగ శుభ్రాన్ని తీసుకుని ఒక పక్కకు వచ్చి ఇలా అడుగుతూ ఉంటుంది. శుభ్ర, నీకు ఒక విషయం అడుగుతాను, నువ్వు నాకు నిజం చెప్పు. మనిద్దరం ఫ్రెండ్స్ కదా, నువ్వు అబద్ధం చెప్పకూడదు, నిజమే చెప్పాలి, అర్థమవుతుందా అని చెప్పి అంటుంది. దాంతో శుభ్ర అయితే ఏంటి ఫ్రెండ్ అడుగు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శుభ్రాని చూసి గంగ ఇలా అంటూ ఉంటుంది. శుభ్ర, నీ కన్న తండ్రి గంగాధరే కదా, గంగాధర్ మీ నాన్న అని నువ్వెందుకు నిజం బయట పెట్టడం లేదు? నిజం చెప్పు, నేను నీ ఫ్రెండ్ని కదా, అబద్ధం చెప్పకు, గంగాధర్ మీ నాన్నే కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శుభ్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సరే ఫ్రెండ్, నిజమే చెప్తాను, గంగాధర్ నా సొంత నాన్నే, చంగయ్య మా సొంత తాతయ్యే, కానీ నేను అనాథనని అబద్ధం చెప్పమని మా తాతయ్య నాకు చెప్పారు. అలా అయితేనే మీరు మమ్మల్ని ఇక్కడ ఉండనిస్తారని, లేదంటే ఉండనివ్వరని మా తాతయ్య చెప్పారు. అందుకే నేను అనాథనని చెప్పుకొని తిరుగుతున్నాను, గంగాధర్ మా నాన్నే అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. మా తాతయ్య ఇలా చెప్పమన్నారు, మా తాతయ్య ఎప్పుడూ కూడా ఈ నిజం బయట పెట్టవద్దు అన్నారు, అందుకే నేను అందరి దగ్గర అనాథ అని చెబుతూ ఉన్నాను అని అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అంటే నువ్వు నా కన్న కూతురువా అని చెప్పి తన మనసులో అనుకొని చాలా బాధపడుతూ శుభ్రాని దగ్గరకు తీసుకొని ముద్దు పెడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శుభ్ర అయితే గంగ ప్రేమను చూసి ఏంటి ఇంత ప్రేమ చూపిస్తుంది ఫ్రెండ్ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. Please subscribe our channel.